హలో ఎవ్రీవన్, సింపుల్గా దొండకాయ పచ్చి కొబ్బరి ఫ్రై చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. యాజ్ యూజువల్గా ఆయిల్ వేసేసుకొని తాలింపు దినుసులు వేసి వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి మంచిగా వేపుకోవాలి. నేనైతే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను త్వరగా వేగడానికి. తర్వాత దొండకాయ ముక్కలు కూడా మనం వేసేసుకొని బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత మీకు కావాల్సినంత ఉప్పు, కారం, మీ దగ్గర కొంచెం ధనియాల పొడి ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. వేసి మంచిగా వేగనివ్వాలి. కొంచెం పసుపు కూడా వేసుకోండి, స్టార్టింగ్లోనే వేయాలి, నేనైతే వేయలేదు, మర్చిపోయాను. ఆ తర్వాత పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకొని దించేసుకోవటమే. మీ దగ్గర కొత్తిమీర, కరివేపాకు ఉంటే వేసుకోండి. పచ్చి కొబ్బరి 2-3 మినిట్స్ ముందు కంప్లీట్ అయ్యే ముందు కర్రీ వేసుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోతుంది. Thanks for watching.